అందరికీ నమస్కారం. హిందూ మతంలో శివపార్వతులకి ప్రత్యేకమైన స్థానం ఉంది. వివాహిత జంటలు శివపార్వతులను తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే శివుణ్ణి భర్తగా పొందడానికి పార్వతీదేవి కఠోరమైన తపస్సు చేసింది. ఆ విధంగా పార్వతీదేవి శివుని కోసమై తపస్సు చేసే సమయంలో పార్వతీదేవిని శివుడు మొసలి రూపంలో వచ్చి పరీక్షించాడని పురాణాలలో చెప్పబడింది. పార్వతీదేవిని శివుడు ఏ విధంగా పరీక్షించాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడానికి కఠోరమైన తపస్సు చేస్తున్న సమయంలో దేవతలందరూ శివుని దగ్గరకు వెళ్ళి పార్వతీదేవి కోరికను మన్నింపమని చెప్పి వేడుకుంటారు. అప్పుడు పరమశివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి ఏడుగురు ఋషులను భూమిపైకి పంపారు. భూమికి చేరిన తరువాత సప్త ఋషులు పార్వతీదేవి ముందుకు వచ్చి శివుని గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఆమెతో అదేవిధంగా శివుని యొక్క దోషాల గురించి కూడా వివరిస్తారు. కానీ పార్వతీదేవి అవేమీ పట్టించుకోకుండా తన సంకల్పంలో స్థిరంగా ఉండి ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ నేను శివుడినే వివాహం చేసుకుంటానని చెప్పి సప్త ఋషులతో చెప్తుంది. వారు వెనుదిరిగి కైలాసానికి వెళ్ళి శివునికి జరిగినదంతా వివరిస్తారు. అప్పుడు పరమశివుడు స్వయంగా పార్వతీదేవిని పరీక్షించడానికి నిర్ణయించుకుంటాడు. ఒకరోజు పార్వతీదేవి చెరువు దగ్గర కూర్చుని తపస్సు చేసుకుంటున్న సమయంలో ఆ చెరువు నుండి ఒక చిన్న పాప అరుపులు వినిపిస్తాయి. పార్వతీదేవి వెంటనే కనులు తెరిచి ఆ దృశ్యాన్ని చూసి చలించిపోతుంది. ఇంతకీ ఆ దృశ్యం ఏమిటి అంటే, చెరువులో నుండి బయటకు ఒక మొసలి వచ్చి ఆ పక్కనే ఆడుకుంటున్న ఒక చిన్నారిని నోట కరుచుకుని చెరువులోకి ఈడ్చుకెళ్ళింది. చిన్నారి భయంతో కేకలు వేయసాగింది. ఇదంతా చూసిన పార్వతీదేవి ఆ చిన్నారిని విడిచిపెట్టమని ఆ మొసలిని కోరుతుంది. అప్పుడు ఆ మొసలి తనకు చాలా ఆకలిగా ఉందని, అందువల్ల ఆ బిడ్డను వదలను అని చెప్పి చెప్తుంది. అప్పుడు పార్వతీదేవి, నువ్వు ఆ చిన్నారిని వదిలేస్తే నీకు ఏమి కావాలన్నా ఇస్తానని చెప్పి అంటుంది. అందుకు ఆ మొసలి పార్వతీదేవిని ఇప్పటివరకు శివుని కోసం చేసిన నీ తపస్సు యొక్క ఫలితాన్ని మొత్తం ఇవ్వమని చెప్పి కోరుతుంది. దానికి పార్వతీదేవి సరేనంటుంది. వెంటనే పార్వతీ తపస్సు యొక్క మొత్తం ఫలితాన్ని మొసలికి దారపోస్తుంది. అప్పుడు ఆ మొసలి ఎంతో కష్టపడి సంపాదించిన తపస్సు యొక్క ఫలితాన్ని అడగ్గానే నాకు ఎందుకు ఇచ్చావని చెప్పి పార్వతిని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి మళ్ళీ తపస్సు చేస్తే ఆ శక్తిని సంపాదించుకోవచ్చు, కానీ ఆ చిన్నారి ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదని చెప్పి సమాధానం చెప్తుంది. ఆ మాటలకు మొసలి రూపం విడిచి స్వయంగా పరమశివుడు వచ్చి పార్వతీదేవి ముందు నిలబడతాడు. శివుని యొక్క రూపాన్ని చూసిన పార్వతి ఎంతో సంతోషిస్తుంది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి మొసలి చిన్నారి రూపాలను ధరించానని చెప్పి చెప్తాడు. శివుడు పెట్టిన పరీక్షలో పార్వతీదేవి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత శివపార్వతుల వివాహం దేవతల అందరి సమక్షంలో వైభవంగా జరుగుతుంది. ఈ కథ విన్న ప్రతి ఒక్కరికి కూడా శుభం కలుగుతుంది. ముఖ్యంగా వైవాహిక జీవితంలో సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగి సంతోషకరమైన జీవితం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.